హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, నమస్తే, హ్యాపీ సండే అందరికీ. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు హాలిడే కదా, పిల్లలకు కూడా సెలవులే కదా స్కూల్కి. అందరూ కాఫీలు తాగారా? మాకెప్పుడు ఈ వర్క్ ఉండేదేలేండి, ఉదయాన్నే లేవటం, వర్క్ చేయటం. ఇంకా పండగ స్టార్ట్ కదా రేపటి నుంచి, బోల్డు బట్టలు ఉన్నాయి ఇవ్వాల్సినవి మాత్రం. బ్లౌజులు కటింగ్ అయితే చేస్తున్నా. ప్రస్తుతానికి పొద్దున్నే 2 అర్జెంట్ ఉన్నాయి అన్నమాట. 2 అర్జెంట్ ఉంటే ముందు 2 కుట్టేశాక మళ్ళీ వేరే కటింగ్ అయితే చెయ్యాలి. ప్రస్తుతానికి ఇది వీళ్ళు ఉతికి తీసుకొచ్చారు కదా, అంతా క్రాస్లేనమాట. ఇదైతే చెయ్యి కొంచెం పొడుగు పెట్టమన్నారు. ఇదిగోండి ఇక్కడ గీసుకున్నాను కదా, గీసుకొని ప్లస్ మార్క్ పెట్టుకున్నా. అంటే ప్లస్ అంటే పెంచటం నాకు గుర్తు, అందుకని కొంచెం పెంచి కట్ చేస్తున్నా చేయి పొడుగు అయితే. నేనైతే ఇంకా కాఫీ తాగలేదండి, తాగాలి. ముందు ఇది ఇచ్చేస్తే కొంచెం చేతి పని కూడా అవ్వాలి, చేతి పనికి బయటికి పంపించాలి కదా. కటింగ్ మీకు ఈజీగా అర్థమైపోద్ది, నా కటింగ్ అయితే మీకు ఈజీగా అర్థమైపోద్ది. ముందు ఒక డ్రాయింగ్ గీసేసుకుంటా ఇలాగా మిగిలిన ముక్కలో, ఇటు ఎటైనా సంకల ముక్క తగ్గితే కనుక వేసుకోవచ్చులేని చేతులను బ్యాక్ సైడ్ తీసేస్తా. ఇప్పుడు మనం మీకు ఇలా ఇలా పెడతా కనిపిస్తుంది. వర్షాలకు జలుబులు కూడా కరెక్ట్గా వచ్చిందండి. చెస్ట్ ఒక్కసారి చూద్దాము.
నీట్గా వచ్చింది కటింగ్ మాత్రం, గీసింది గీసినట్టుగా వచ్చేసింది. మెళ్ళ కానీ చంకలు కానీ ఒక డ్రాయింగ్ ముందు గీసేసుకుంటే మనకి మిగిలిన ముక్కలు చక్కగా అర్థమైపోద్ది. మీ బ్లౌజ్ మీరే కుట్టుకోవాలి అని ఎప్పుడైనా అనిపిస్తుంది కదా, అప్పుడు ఇలా ఒక మామూలు ముక్క మీద ట్రై చేయండి. అయిపోయింది కటింగ్ అయితే అయిపోయింది. ఇది సిల్క్ అనమాట, బాగా జారిపోద్దబ్బా ముక్క మాత్రం. ముక్క కూడా కొంచెమే ఉంది, దీన్నే అడ్జస్ట్ చేద్దాం. ముందు హ్యాండ్స్ తీసేద్దాం ఒకసారి పక్కన, ఇటు అంచు సైడు హ్యాండ్స్ తీసేస్తాం అనుకో. చేతికి క్రాస్ నేను కుట్టేటప్పుడు తీసేస్తాను కదా. జరిగిపోద్ది కాబట్టి కొంచెం ఎగస్ట్రా కట్ చేసుకుంటే ఈ మిగిలిన ముక్కలో ఫ్రంట్ ఇక్కడైతే చూడండి ఎంత క్రాస్ ఉందో, దీన్ని ఇటేద్దాం. బ్యాక్ సైడ్ క్రాసు మనకు అతుకులు పడకూడదు కదా, బ్యాక్ సైడ్ వచ్చేసరికి అతుకులు పడకూడదు. ఈ ముక్క క్రాస్ బెల్ట్కి ఉపయోగపడుతుందండి. ఇది చూసారా, ఇది క్రాస్ బెల్ట్కి ఉపయోగపడుతుంది. ఇది దీన్ని మనకి ఎక్కడ ఏ ముక్క మిగిలిద్ది అనేది కూడా మనకి అర్థమైపోద్ది కదా. ఇప్పుడు ఫ్రంట్ తీద్దాం. ఎంత ఈజీ ప్రాసెస్, బ్లౌజ్ కటింగ్ అంటే చాలా తేలికే, కానీ జాగ్రత్తగా మనము చేసుకోవాలి. ఇట్లా వేద్దాం. ఇక్కడ ముక్క తగ్గింది కదా, దాన్ని కొంచెం ఇలా వేసుకుంటే ఈ తగ్గిన ముక్క కూడా కటింగ్లో కవర్ అయిపోతుంది. అడ్జస్ట్మెంట్ ఇవి సాగిపోతున్నాయి బాగా. అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసేస్తే దీని వరకు అయిపోయింది కదా. ముందు ఇది కుట్టేద్దాము. ఇది కూడా వాళ్ళదే, బ్లాక్ది ఒకటి ఉంది, బ్లాక్ది ఒకటి ఉంది. అయితే దీన్ని వాళ్ళు ఏం చేయమన్నారంటే పైన కొంచెం బోట్ నెక్ లాగా కుట్టి దీన్ని నేను గనక వెనక హోల్తో కొంచెం చిన్న కాటుతో హోల్ లాగా పెట్టి పైకి హై నెక్ లాగా కాకుండా అటు డీప్ నెక్ లాగా కాకుండా వేసుకుంటాను నేను. అలా కుట్టమన్నారు ఇది. ఎందుకంటే దీనికి ఇలా నిలువు సారు వచ్చింది కదా, అలా కుట్టమన్నారనమాట. దీని కటింగ్ కూడా మీకు చూపిస్తాను. ఇదే ఆదితో, అంటే దీనికి మళ్ళీ ఆది పైన షోల్డర్ మార్చాలి కదా, మార్చాల్సి వచ్చినప్పుడు మనం ఇదే ఆదితో ఎలా మార్చాలి అనేది మీకు చూపిస్తా. ఓకే అండి, ముందు ఆ బ్లౌజ్ అర్జెంటు వాళ్ళకి కుట్టేసి చేతి పని చేసి ఇచ్చేద్దాము. సరే బాయ్ అండి. అందరూ టీలు కాఫీలు తాగేయండి, టిఫిన్లు చేసేయండి. ఈలోపు నేను ఆ బ్లౌజ్ కుట్టేసి నెక్స్ట్ ఈ బ్లౌజ్ దగ్గరికి వచ్చినప్పుడు దీని కటింగ్ అయితే మీకు చూపిస్తాను. బాయ్.